Hello అండి, హాయ్, అందరికీ నమస్తే. Welcome to kitchen and children channel. ఈరోజు రెసిపీ వచ్చేసి పొట్టు మినప్పప్పుతో గారెలు అండ్ పునుగులు. ఈ పొట్టు మినప్పప్పుతో గారెలు చేయడం కొంచెం లాంగ్ ప్రాసెస్ అని చెప్పొచ్చు. కాకపోతే ఈ మినపగారెలు మన శరీరంలోని ఎముకలు దృఢత్వంగా ఉంచడానికి సహాయం చేస్తాయి, ఆరోగ్యంగా కూడా ఉంచుతాయి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. నేను ఇక్కడ ముందు రోజు నైట్ మూడు గ్లాసుల మునపప్పును తీసుకొని బాగా కడిగి వాష్ చేసి వాటిని వాటర్ పోసి నానబెట్టుకున్నాను. నేను సండే చేస్తున్నాను కాబట్టి సాటర్డే నైట్ ఇవి నానబెట్టుకున్నాను. ఇలా నైట్ నానబెట్టుకోవడం వల్ల గారెలు ఆయిల్ పీల్చుకోకుండా క్రిస్పీగా వస్తాయి. చూడండి, మార్నింగ్ కంతా కూడా మినపప్పు అంతా ఇలా నానిపోయి ఉంటుంది. వీటిపైన ఉన్న పొట్టు పోయే వరకు బాగా వాష్ చేసుకోవాలి. పొట్టు ఎక్కువగా ఉంటుంది కదా, రెండు మూడు సార్లు వాష్ చేస్తే హాఫ్ వరకు పొట్టు పోతుంది. ఆ తర్వాత ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో ఎక్కువగా వేసుకోకుండా మినప్బ్యాళ్ళు కొంచెం హాఫ్ వరకు వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మినపప్పును ఎప్పుడూ రుబ్బకుండా మిక్సీ పడితేనే ఆ మినపగారెలు కానీ మినప పునుగులు కానీ బాగా వస్తాయి. ఒకటేసారి వాటర్ ఎక్కువగా పోసుకోకుండా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఇలా గట్టిగా మిక్సీ పట్టుకోవాలి పిండిని. జారుగా ఉంటే ఆయిల్ ఎక్కువ పీల్చుకొని మనం తినేటప్పుడు ఆయిలీ ఆయిలీ గారెలుగా తయారైపోతాయి. అందుకని వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ చూసుకుంటూ మనం మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ నేను అంతా మిక్సీ పట్టుకున్నాను. త్రీ ఆనియన్స్ని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూను జీలకర్రను వేసుకున్నాను. మీ రుచికి తగినట్టుగా సాల్ట్ను వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. వంట సోడా, పచ్చిమిర్చి ఇవేమీ అవసరం లేకుండా కలుపుకోవాలి. పచ్చిమిర్చి వేస్తే ఆయిల్ డీప్ ఫ్రై అయ్యేటప్పుడు అవి మాడిపోయి కొంచెం చేదుగా వస్తాయి. ఇలా పిండినంతా కూడా బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నేను అల్లం చట్నీ తయారు చేస్తున్నాను గారెల్లోకి. అందుకోసం కొంచెం అల్లం తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక కడాయి తీసుకొని కడాయి వేడయ్యాక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ముందుగా కట్ చేసుకున్నటువంటి అల్లం ముక్కలను వేసుకొని బాగా వేయించుకోవాలి. ఒక ఐదు నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలి. అల్లంని లో టు మీడియం ఫ్లేమ్లో వేయించుకోవడం వల్ల వాటిలోని రా స్మెల్ అంతా పోయి బాగా వస్తుంది చట్నీ. అందులో ఇప్పుడు రెండు టేబుల్ స్పూను పుట్నాల పప్పును, రెండు టేబుల్ స్పూన్లు ధనియాలని, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పును వేసుకొని బాగా వేయించుకున్నాక ఐదు ఆరు ఒట్టిమిరపకాయలను వేసుకొని వేయించుకోవాలి.
ఇలా అన్నీ వేగాక రెండు ఆనియన్స్ని, రెండు టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా అన్నీ ఒకసారి బాగా కలుపుకొని వాటిలో కొంచెం కరివేపాకును కూడా వేసి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా అన్నీ ఒకసారి బాగా కలుపుకొని వాటిపైన మూత పెట్టేసి బాగా మగ్గించుకోవాలి లో టు మీడియం ఫ్లేమ్లో. చూడండి, ఇప్పుడు ఒక టెన్ మినిట్స్ తర్వాత ఇలా టమాటాలన్నీ మగ్గిపోయి ఉంటాయి, అన్నీ మగ్గిపోయి ఉంటాయి. వీటిలో ఇప్పుడు కొంచెం చింతపండును వేసుకోవాలి. అది కలుపుకున్నాక ఐదారు వెల్లుల్లిని కూడా ఇందులో వేసుకొని బాగా కలుపుకొని స్టవ్ని ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమం అంతా బాగా చల్లారాక మనం మిక్సీ పట్టుకోవాలి. అవి చల్లారే లోపల మనం ఇక్కడ గారెలు వేసుకుందాం డీప్ ఫ్రైకి. మళ్ళీ ఒకసారి మినప్పిండిని బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా మినప్పిండిని ఇలా బాగా కలుపుకోవడం వల్ల పిండి కొంచెం పొంగినట్టుగా వస్తుంది, మనం సోడా వేయకున్నా కూడా. బాండి పెట్టి బాండీలో ఆయిల్ వేసి బాగా వేడయ్యాక ఇలా చిన్న చిన్న గారెల్లాగా వేసుకోవాలి. నేను ఇక్కడ బొంబాయి రవ్వ కానీ మైదా పిండి కానీ ఇలా ఏ పిండి కలపకుండా గారెలు చేస్తున్నాను. చూడండి, ఇలా చిన్న చిన్నగా మనం గారెలు వేసుకోవాలి. నాకు గారెలు వేయడం అంత ఎక్స్పర్ట్గా రాదండి, కొంచెం ఏదో నాకు తోచినట్టుగా వేస్తూ ఉంటాను. ఇలా వేయడం కష్టం అనిపిస్తే వీటిని పునుగుల్లాగా చేస్తుంటాను. అవి కూడా వేసి ఒకసారి చూపిస్తా. ఇలా అన్ని గారెలు వేసుకున్నాను. ఈ గారెలు డీప్ ఫ్రై అయిపోయే లోపల మనం ఇక్కడ చల్లారినటువంటి అల్లం చట్నీని మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టుకుందాం. చూడండి, కొంచెం బెల్లాన్ని వేసుకున్నాను. కొంచెం రుచికి సరిపడినట్టుగా సాల్ట్ని వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇక్కడ ఈ గారెలన్నీ వేగిపోయాయి. మనం ఈ గారెల్లో పచ్చిమిర్చి వేస్తే అవి నల్లగా మాడిపోయి చేదు వచ్చే అవకాశం ఉంది కనుక నేను పచ్చిమిర్చిని వేయను. నేను చేసే వంటలు నేను ఇంట్లో ఎలా చేస్తానో అలా చేసి మీకు చూపిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. చూడండి, ఇక్కడ గారెలన్నీ కూడా డీప్ ఫ్రై అయిపోయాయి. వాటిని అన్నింటినీ తీసుకొని ఇప్పుడు పునుగుల్లాగా చేస్తున్నాను. అదే పిండిని ఇలా చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకోవాలి. అలా కష్టం అనిపిస్తే ఇలా చేస్తాను. చూడండి, ఇలా అన్ని పునుగుల్లాగా వేసుకోవాలి. మా పిల్లలు మా వాళ్ళు ఎలా ఉన్నా తింటారండి, ఎందుకంటే టేస్టీగా హెల్తీగా చేస్తాను కనుక.
చూడండి, ఇవన్నీ డీప్ ఫ్రై అయిపోయే లోపల మనం చట్నీ రెడీ చేసుకుందాం. చూడండి, ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వేడి వేడి గారెల్లోకి అల్లం చట్నీ రెడీ అయిపోయింది. ఇక్కడ పునుగులన్నీ కూడా డీప్ ఫ్రై అవుతూ ఉన్నాయి చూడండి. ఇలా కొంచెం కాలితే అవే వస్తాయి మనకు పైకి, కాలకుంటే పెన్నానికి అతుక్కుపోతాయి. ఈ డీప్ ఫ్రై చేసేటప్పుడు మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చాయి అన్నీ. ఇలా చిన్న చిన్న పునుగులు చేసి చిన్నపిల్లలకి పెడితే ఇష్టంగా తింటారు కదండి. చూడండి, పునుగులు గారెలు అన్నీ రెడీ అయిపోయాయి. మనం గారెల్లో ఏమీ వేయకుండా పొట్టు మినపప్పు మాత్రమే వేసాము. చూడండి ఎలా పొంగుతూ వచ్చాయో. ఇలా వీక్లీ వన్ టైం పొట్టు మినపప్పుతో గారెలు చేయడం వల్ల మన ఇంట్లో చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ ఎముకలు దృఢంగా తయారవుతాయి. ఈ పొట్టు మినపప్పులో కాల్షియం ఎక్కువగా ఉండడం వల్ల ఎముకలు విరిగిన వాళ్ళకి చాలా ఆరోగ్యమైన రెసిపీ అని చెప్పొచ్చు. చూడండి, ఇక్కడ అన్నీ రెడీ అయిపోయాయి. ఎంతో టేస్టీగా ఉండే అల్లం చట్నీ మినపగారెలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని ఆదరించండి. ఇలా మంచి మంచి వీడియోస్ మీకు అందించడానికి ప్రయత్నిస్తాను. Thank you thank you for watching.